కొడవలూరు సర్కిల్ పరిధిలోని కొడవలూరు విడవలూరు మండలాల పరిధిలో ఎవరైనా గంజాయి విక్రయించినా సేవించిన రవాణా చేసినా వారిపై ఉక్కు పాదం మోపుతామని కొడవలూరు సిఐ సురేంద్రబాబు హెచ్చరించారు ఈ సందర్భంగా ఇటీవల గంజాయిని విక్రయిస్తున్న భార్య భర్తలైన చినరాజా లక్ష్మిని అరెస్టు చేస్తున్నట్లు ఆయన తెలిపారు ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నెల్లూరుకు చెందిన భార్య భర్తలైన చిన్నరాజ లక్ష్మీలు రాజుపాలెం శివార్లోని గండవరం ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద అనుమాన స్థితిగా కనిపించడంతో వారిని విచారణ చేసిగా వారి వద్ద నుంచి ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు గంజాయి విక్రయిస్తున్నట్లు రవాణా చేస్తున్నట్లు ప్రజలకు సమాచారం అందితే తమకు వెంటనే సమాచారం ఇవ్వాలని వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు గంజాయి విక్రయించిన సేవించిన వారిపై రౌడీషీట్లు పీడీ యాక్ట్లను పెడతామని ఆయన హెచ్చరించారు అలాగే చికెన్ వ్యర్థాలను కూడా వేయరాదని అలా వేసిన రైతులపై కూడా కేసులు నమోదు చేస్తామని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి విడవలూరు ఎస్ఐ నరేష్ తదితరులు పాల్గొన్నారు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో రౌడీ షెటర్లు గంజాయికి సంబంధించినటువంటి గంజాయి దాగి వాళ్ళకి సంబంధించిన నేరాలు ఈ మధ్యకాలం కొంచెం ఎక్కువ అవుతా అవుతూ ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళన్నింటి మీద ప్రకేరు దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నాం బక్కీ చిన్నరాజా బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా నెల్లూరులోని బైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు బయట నుండి ఎవరు వరిష్టకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వెళ్ళి అమ్ముతూ వాళ్ళ జీవితానికి పాడు చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఈ గారు అయినటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఈ కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మన ఇప్పిటి ఎంపీటీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని తో అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరిని కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం పడవలూరులో కానీ రాజ్పాలెం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజాయి విక్రయించినా ఎవరు గంజాయి తాకున్నారని సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు వాళ్ళు కావచ్చు రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన ఎవరైనా సరే మీకు గంజా గురించి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి మేమే అక్కడ రష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అట్లాగే ఈ కొడవలూరు వెడవలూరు రెండు మండలంలో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి పోలీసుల కప్పి కూడా కొన్ని సందర్భాల్లో రోడ్డులో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ మాకు ఉంది మేము కూడా దాని మీద తిరుగుతున్నాం అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రాష్టాయి వాళ్ళని పట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాను తీసుకుందాం నుంచే కాబట్టి చికెన్ వేస్ట్ ఏపించుకున్న రైతులు ఎవరు ఉంటారో రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి ఛాపలకి వేస్తానంటే మాత్రం ఎటువంటి ఉపేక్షించేది లేదు ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళ మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి పంపిస్తాం మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి